రాష్ట్రంలో మెడికల్ కాలేజీల నిర్వహణకు ప్రభుత్వం అనుసరిస్తున్న పీపీపీ విధానం ప్రైవేటీకరణ కంటే ప్రమాదకరమైందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు హెచ్చరించారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల పరిరక్షణకు విశాల పోరాట వేదిక ఏర్పాటు కానుందని తెలిపారు మోదీ అనుసరిస్తున్న మానిటైజేషన్ విధానానికి పీపీపీ విధానం మరో రూపమని వివరించారు మానిటైజేషన్ ఫలితంగా ఇప్పటికే రైల్వే రంగంలో వచ్చిన మార్పులకు ఉదాహరణగా చెప్పారు ఎటువంటి పెట్టుబడి లేకుండా ప్రజల సొమ్ముపై ప్రైవేటు పెత్తనం ఆర్థిక దోపిడీ జరగనుందని తెలిపారు సిపిఎం తూర్పు గోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నగరంలోని ప్రెస్ క్లబ్ లో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో రెండు జరిగిన అవకతవకలను బహిర్గతం చేసిన సిబిఐ పోర్టును ప్రజల ముందు ఉంచాలని డిమాండ్ చేశారు మన రాష్ట్రంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని త్రిగులు పేరుతోటి ప్రైవేట్ పరం చేసిన సందర్భంలో ప్రభుత్వం అనేక తప్పుడు వాదనల్ని ముందుకు తెస్తున్నది రెండు వేల ఇరవై ఐదు జులైలో దేశవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున మెడికల్ కొంభకోణం సిబిఐ ఎంక్వైరీ జరిగింది అనేక కాలేజీలు ఈ మాల్ ప్రాక్టీసెస్కి పాల్పడినట్టు వాటి మీద చర్యలు కూడా తీసుకున్నారు మన రాష్ట్రంలో కూడా కొన్ని మెడికల్ కాలేజీలు బుక్ అయినాయి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు గోష్టు లెక్చర్స్ని ఫ్రాడ్ ఫ్రాడ్ లెక్చర్స్ని పెట్టుకొని వేషాలు వేయించి అట్లాగే ఫేక్ పేషెంట్స్ పేషెంట్లు కాని వాళ్ళని బెడ్ల మీద కూర్చోబెట్టి బ్రహ్మాండంగా నడుస్తున్నట్టుగా తప్పుడు రికార్డులు సృష్టించి నడుపుతున్నటువంటి కాలేజీలు ఉన్నాయని చెప్పి జులైలో సిబిఐ బయట బయలు చేసింది ఆ నివేదికను బయటికి తీసుకు బయట పెట్టాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలో బ్రహ్మాండంగా సమర్థవంతంగా నడుస్తున్నాయి ప్రజలకు సేవ చేస్తున్నాయి చెప్పేటువంటి ప్రచారం అంతా కూడా బోగస్ ప్రచారం అనేది సిబిఐ నివేదిక బయట పెడితే తెలుస్తుంది లక్షలాది రూపాయలు వైద్య విద్యార్థుల దగ్గర పేదవాళ్ళు సైతం ఫీజులు కట్టలేని వాళ్ళు అప్పు సప్పు చేసి కడుతుంటే ఎంసీఏని మేనేజ్ చేసుకొని తప్పుడు రికార్డులు సృష్టించి మన రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడులో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని ఎంక్వైరీ పెట్టి మూడు కాలేజీలు తప్పుడు రికార్డులతోటి సీట్లు సంపాదించాయని చెప్పి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ బట్టబయలు చేసింది అంటే వాళ్ళు వాళ్ళ కాలేజీలు మినహా అత్యధిక కాలేజీలో మాల్ ప్రాక్టీస్ జరుగుతున్నాయి ఇది వాస్తవం అందుకనే సిబిఐ ఎంక్వైరీ ఏదైతే ఉందో ఆల్రెడీ చేసిన ఎంక్వైరీ దేశవ్యాప్తంగా బెంగాల్లో మొదలై ఉత్తరప్రదేశ్ మీదుగా ఆంధ్రప్రదేశ్ వరకు కర్ణాటక అన్ని రాష్ట్రాల్లో మెడికల్ కాలేజీల వాళ్ళు పరిశీలన చేశారు ప్రాడ్ జరిగిందని ప్రకటించారు మరి మన రాష్ట్రంలో ఏ ఏ కాలేజీల్లో ఎవరెవరు ఫ్రాడ్కు పాల్పడ్డారో రాష్ట్ర ప్రభుత్వం వివరాలు బయట పెట్టండి ఆ మోడేస్ ఆఫర్ ఉంది ఎలా చేశారో కూడా పెట్టబోలు చేయాలి ఎందుకంటే ఇప్పుడు పది కాలేజీలని ప్రభుత్వం పెట్టుబడి పెట్టి స్థలాలు కొన్నది గత ప్రభుత్వ హయాంలో బిల్డింగ్లు కట్టారు ఇరవై శాతం నుంచి ఎనభై శాతం దాకా పూర్తయి మదనపల్లి కడప జిల్లా పులివెందల లాంటి తోట ఆదోని కూడా దగ్గర దగ్గరకు పూర్తి వచ్చినాయి సీట్లు కేటాయించిన సీట్లు కూడా వెనక్కి ఇచ్చేశారు రాజమండ్రి కాలేజీ పూర్తి అయితే మీ అందరికీ తెలుసు ఇక్కడ గవర్నమెంట్ కాలేజీ దాన్ని ఇంకా డెవలప్ చేయొచ్చు సంవత్సర కాలంగా అభివృద్ధి చేస్తున్నాం అభివృద్ధి చేస్తున్నాం అభివృద్ధి మా జీవితాశయం అని చెప్పేటువంటి రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత ఈ మెడికల్ కాలేజీల కన్స్ట్రక్షన్ ఎందుకు ఆపేసిందో చెప్పాలి ఈ సంవత్సరంన్నర కాలంలో కానీ కన్స్ట్రక్షన్ కొనసాగుంటే అన్ని మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయ్యి ఉండేది అంతేకాదు గత ప్రభుత్వ హయంలో ఇరవై ఒకటి ఇరవై నాలుగు మధ్య మూడేళ్లలో ఆరు మెడికల్ కాలేజీలు ప్రారంభిస్తే మూడేళ్లలో రాబోయే మూడేళ్లలో మీరు మరొక ఆరు కాలేజీలు ప్రారంభించలేరని మేము అడుగుతున్నాం పైగా గత ప్రభుత్వం సన్నాసి ప్రభుత్వం మేము చాలా సమర్థవంతమైన ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు మీరు సమర్థవంతులకు కాదని చర్చలోకి మేము పోదలుచుకోలేదు చంద్రబాబు నాయుడు గారి సమర్థతను మేము ప్రశ్నించలుచుకోలేదు కానీ మీ సమర్థత నిరూపించుకోవాలనుకుంటే వాళ్ళు ఆరు కాలేజీలు పూర్తి చేస్తే మీరు పన్నెండు కాలేజీలు పూర్తి చేస్తే అది సమర్థత అంతేగాని చేతులు దులిపేసుకొని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే ఎలా సమర్థవంతమైంది అవుద్ది పైగా ప్రైవేట్ వాళ్ళు ఏ పెట్టుబడి పెట్టరు గవర్నమెంటే ఇప్పటికే మొత్తం పెట్టుబడి అంత పెట్టింది ఇప్పుడు వీళ్ళు మెయింటెనెన్స్ చేస్తారట అంటే పెత్తనం ప్రైవేట్ వాళ్ళది సంపద ఏమో ప్రజలది ఇది పీపీపి అనేది ప్రైవేటీకరణ కన్నా ప్రమాదకరమైంది చంద్రబాబు నాయుడు గారు చూత ప్రైవేటీకరణ కాదు ప్రైవేటీకరణ కాదని మేము కూడా అంగీకరిస్తున్నాం ఇది ప్రైవేటీకరణ కాదు ప్రైవేటీకరణ కన్నా ప్రమాదకరమైనటువంటి పరిణామం ఇది మానిటైజేషన్ అని రైల్వే స్టేషన్లు అన్ని అందంగా పెట్టుబడి పెట్టి అలంకరించి ప్రైవేట్ వాళ్ళకి సంవత్సరానికి వంద రూపాయలు రెండు వందల రూపాయలకి లీజుకి ఇస్తారు షాపులు వాళ్ళవే పార్కింగ్ వాళ్ళదే అక్కడ రెస్ట్ హౌస్ వాళ్ళవే లోపల అమ్యూజ్మెంట్ వాళ్ళదే మొత్తం ప్లాట్ఫామ్ టికెట్లు అన్ని అమ్ముకొని లాభం చేసుకుంటారు అంటే పెట్టుబడి లేకుండా లాభాలు సంపాదించేటువంటిదే మానిటైజేషను ఆవు కావులోకి చెందింది ఈ త్రిబుల్ పీ కూడా మన రాష్ట్రంలో త్రిబుల్ పీ కింద ఇంతకుముందు కొన్ని పరిశ్రమలు పెట్టారు ప్రధాన గంగవరం పోర్టు ఈరోజు ఏమైంది పదకొండు శాతం ప్రభుత్వ వాటా ఉంటే అది కూడా అదానికి ఇచ్చి అమ్మేసింది ప్రైవేట్ పరం అయిపోయింది ఎక్కడైనా సరే పీపీపీ కింద ప్రభుత్వ పెత్తనం ఉందా ప్రైవేట్ వాళ్ళే మొత్తం నడుపుతున్నారు భూములన్నీ వాళ్ళకే అరవై ఏళ్ళు వాళ్ళకి లీజుకి ఇచ్చిన తర్వాత వంద రూపాయలు ఎకరాకి ఇస్తే అరవై ఏళ్ళ తర్వాత ప్రభుత్వమే మర్చిపోద్ది లీజుకి ఇచ్చిన విషయం ఈరోజు దేశంలో పీ కింద స్టార్ట్ చేసినటువంటి మెడికల్ కాలేజీల్లో గవర్నమెంట్ కోట అంటే కన్వీనర్ కోటాలో సీటు సంపాదించిన మెరిటోరియస్ స్టూడెంట్స్ దగ్గర ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు ఫీజులు వసూలు చేస్తున్నారు ఎనిమిది లక్షలు కన్నా తగుతున్నాం చెప్పాలి ప్రభుత్వం మరి మన దగ్గర ఎంత ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీ సీటు గవర్నమెంట్ సీటు పదిహేను వేలు అంటే పదిహేను వేలు ఇప్పుడు ఉండేటువంటి మెడికల్ కాలేజ్ సీటు కన్వీనర్ కోటాలు ఉండే సీటు రేపు ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షలు అంకా అంతకన్నా ఎక్కువ అమ్ముకోవచ్చు వాళ్ళ ఇష్టం ఇక అయితే పాతిక నుంచి యాభై లక్షల దాకా ఎన్ఆర్ఐ కోట అయితే కోటి రూపాయలు అంటే ఇది మెడికల్ వ్యాపారం ఇది అత్యంత నిత్యావసరమైనటువంటి ప్రజలకు అత్యంత సర్వీస్ చేసేటువంటి వైద్య విద్యని ప్రైవేట్ పరం చేయటం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమోదయోగ్యం కాదు అందులో పది కాలేజీలు అంతేకాదు వాటికి అటాచ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్ని ఇస్తున్నారు ఇప్పుడు రాజమండ్రిలో కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీని గవర్నమెంట్ కాలేజీకి అటాచ్ చేశారు ఇది రెండు గవర్నమెంట్ రేపు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో సీట్లు బెడ్స్ కూడా అమ్ముకుంటారు ఇక ఎన్టీఆర్ వైద్య సేవ పనిచేయదు ఎంప్లాయీస్ హెల్త్ స్కీము పనిచేయదు ఇప్పుడు వాళ్ళ జీవితంలో డెబ్బై శాతం ఉంది మేము ఈ ప్రజల పేద ప్రజలకు ఇస్తున్నామని డెబ్బై వంద వంద బెడ్లు ఉంటే డెబ్బై బెడ్లు ఖాళీగా పెడతారు వాళ్ళు